ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి గౌరవనీయులైనటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా రాబోతున్నారు అని చెప్పి తెలిసినప్పుడు కొంతవరకు అయినా గవర్నర్ ఆ వ్యవస్థలో సమూల మార్పులు రాకపోయినా గవర్నర్ స్థానం నుండి వెలువడే నిర్ణయాలు, తీసుకునే కొన్ని నిర్ణయాలు, తన నోటి నుండి వచ్చే కొన్ని మాటల్లో నిబద్ధత ఉంటుంది అని చెప్పి ఆశించిన నాలాంటి వాళ్లకు డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఈరోజు రెస్పెక్టెడ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి నోటి నుండి వచ్చిన మాటలు, నోటి నుండి వచ్చిన ప్రసంగం చాలా చాలా నిరాశకు గురి చేసింది. అధికార పక్షం వాళ్ళల్లో ఉన్నటువంటి కుళ్ళు, అసూయ గత ప్రభుత్వం మీద, ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు గత ప్రభుత్వం మీద జల్లే బురదలో గవర్నర్ గారు కూడా భాగస్వామి కావడం నన్ను చాలా తీవ్ర నిరాశకైతే ఖచ్చితంగా గురి చేసింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఎక్కువ అప్పులు చేసింది, గత ప్రభుత్వం ఎక్కువ వడ్డీలకు అప్పు చేసింది అని చెప్పి విమర్శలు చేసినటువంటి గవర్నర్ గారు మరి ఈ ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసింది తొమ్మిది నెలల్లో, ఏ ఎంత శాతానికి వడ్డీ తీసుకున్నారు, ఈ ప్రభుత్వం చేసిన అప్పులెన్ని, ఏ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కు తీసుకున్నారు గత ప్రభుత్వంతో పోలిస్తే అన్న నిజాలు లేకపోవడం, కేవలం గత ప్రభుత్వం మీద బురద చల్లడం కోసం మాత్రమే పరిమితం అవ్వడం, ఈ గవర్నర్ సీటు మీద రాజకీయ నాయకులు వచ్చినా, సుప్రీంకోర్టు జడ్జీలుగా పనిచేసిన వాళ్ళు వచ్చినా పెద్ద మార్పులుండవు. ఎవరొచ్చినా సాదాసీదాగా మారిపోయి అధికారంలో ఉన్న వాళ్ళ విమర్శ విమర్శలకు వీళ్ళ నోరు ఒక అరువు ఇవ్వడం తప్పితే అంతకుమించి పెద్దగా మార్పు ఉండదు అని చెప్పి మనం కూడా ఒక నిట్టూర్పు విడిచి వదిలేయాలేమో. లేకపోతే ఏంటి, అధికార పక్షం సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఏదైనా సంపద సృష్టించే ఆలోచనలుంటే నా చెవులోకి వచ్చి చెప్పు అని, సంపద సృష్టించిన తర్వాతనే మేము సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తాము అని చెప్పి ప్రభుత్వ పెద్దే చెబుతూ ఉంటే గవర్నర్ గారు నోటి వెంటేమో అవలీలగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నట్లే చెప్పించి వేసుకుంటూ వెళ్ళిపోయారు. అసలు విశాఖ విజయవాడ మెట్రో అనే పదమే కేంద్రం నోటి నుండి రాకపోయినా ఇరవై తొమ్మిది వరకు మెట్రో రెడీ అయిపోతుంది అని చెప్పి చెప్పించేశారు. ఈ ప్రభుత్వం విచ్చలవిడిగా అప్పులు చేస్తూ ఉంది అని, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి అతలాకుతలమైపోతుంది అని అన్ని లెక్కలు చెబుతూ ఉంటే గవర్నర్ గారి నోటి వెంటేమో గత ప్రభుత్వంలో ఏదో విధ్వంసం జరిగిపోయింది అని చెప్పి మొత్తం గత ప్రభుత్వం మీద బురదజల్లే కార్యక్రమానికి గవర్నర్ గారిని కూడా ఉపయోగించుకుంటున్నారు. సో గవర్నర్ సీటు మీదకు రాజకీయ నాయకులు వస్తే ఏముంది, గవర్నర్ సీటు మీదకు సుప్రీంకోర్టు జడ్జీలుగా పనిచేసిన వాళ్ళు వస్తే ఏముంది? సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు, తన నోటి నుండి వచ్చే మాటల్లో డెఫినెట్లీ నిబద్ధత ఉంటుంది అని భావించిన వాళ్ళను నన్ను భావించిన నాలాంటి వాళ్ళనైతే గవర్నర్ గారి ప్రసంగం తీవ్ర నిరాశపరిచింది. నాలాంటి వాళ్ళనైతే తీవ్ర నిరుత్సాహానికైతే డెఫినెట్లీ గురి చేసింది.